పొద్దు తిరుగుడు పూలు తెలుసా పొద్దు తిరుగుడు పూలు తెలుసా ఏం స్పెషాలిటీ పొద్దు తిరుగుడు పూలు స్పెషాలిటీ సూర్యుడు ఎక్కడ అవి అక్కడ తిరుగుతుంటాయి అధికారం వచ్చినప్పుడు అధికారం ఎక్కడుంటే అక్కడ తిరిగేటువంటి నాయకులు కొంతమంది వస్తూ ఉంటారు మన దగ్గరికి రాజకీయ పొద్దురుగుడు పూలు ఉంటాయి చాలా జాగ్రత్తగా ఉండాలి వేదిక మీద ఉన్న మేం కాని మండలాల్లో పల్లెల్లో ఉన్న నీరు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాజకీయ పొద్దుతిరుగుడు పూల మాత్రం రాని నిలబడిన షూలో ముందు మన కోసం వాళ్ళు మన కోసం కట్టుబట్టుకుని నిలబడిన వాళ్ళు ఆ తర్వాత వాళ్ళకు కూడా చెందాం ఇది రాజకీయంగా మనందరికీ ఒక శిలాశాసనం లాగా తల్లో ఉండాలి రాజకీయాల్లో మనం అందరికీ చేద్దాం కానీ ముందు మన కోసం అంగీకరించుకోండి వాళ్ళని మాట్లాడించినందుకే మిగిలిన వాళ్ళ జోలికి పోదాం అనేటువంటిది మనం అందరం కూడా చూస్తాం ఎందుకంటే పూర్వం పెద్దలు చెప్పినాడు దున్నేటప్పుడు దూరం పోయి కోసేటప్పుడు కొడవ్లు ఎక్కువ ఈ పాటికి ఇవిలో ముందు ఉంటారు వాళ్ళే ఎందుకంటే బాగా బయట పోయి ప్రశాంతంగా రెచ్చ తీసుకుని వీళ్ళు దుమ్మిలో ఎడో చెప్పిన అనుకుంటాడు తెల్లారుడే వచ్చింటాడు ముందుకి సో రాజకీయాల్లో మనం అందరం ఈ రెండు విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి పదే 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 నేను చెప్తా ఉంటా మా వాళ్ళకే చెప్తా ఉంటాం మన జిల్లా వాళ్ళకు కూడా రాష్ట్రంలో కూడా మన అందరికీ ఇవి దృష్టిలో ఉండాలి రాజకీయాల్లో ఇవి లేకపోతే మన తెలుగుదేశం పార్టీ బలమైన పునాదుల కోసం ఎవరైతే జెండాని మోసే దాని కోసం ఇబ్బందులు పడ్డారో వాళ్ళు నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటాది అనే కోట విజ్ఞప్తి చేస్తా ఉన్నాం